Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో khuska rice చేసి చూపిస్తున్నానండి. దీన్నే khuska Biryani కూడా అంటారు. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసి చూపిస్తున్నానండి. అది వచ్చి కుక్కర్లో చేస్తున్నాను. ఈ khuska rice వచ్చి మనకి చాలా తక్కువ స్పైసెస్తో చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నానబెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా యూజ్ చేయొచ్చు. బాస్మతి రైస్ వచ్చి నేను ఒక గ్లాస్ తీసుకొని ఇలా ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. ముందు మనం ఈ రైస్లోకి మసాలా ముద్ద రెడీ చేస్తున్నాను నేను ఇక్కడ. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 3 నుంచి ఒక 4 లవంగీలు వేసుకోవాలి. చిన్నది దాల్చిన చెక్క ఒక 2 వేసుకోండి. అలాగే యాలక్కాయలు కూడా ఒక 2 వేసుకోండి. లవంగీలు ఒక 4 నుంచి ఒక 5 వేసుకోండి. అనాస పువ్వు ఒకటి వేసుకోండి. జాపత్రి అలాగే చిన్నది ఒకటి వేసుకోండి. దీంట్లోనే అల్లమున్న వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఒక వెల్లుల్లిపాయలు 6 నుంచి ఒక 8 వరకు అలా వేసుకోండి. చిన్నవి అల్లం ముక్కలు కూడా ఒక 5-6 వేసుకోండి. వేసుకొని కొంచెం ఈ ఆయిల్లో వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం వేగనివ్వండి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకోండి. ఈ రైస్లో మెయిన్గా టమాటానే అండి. కావాలనుకుంటే మీరు ఇంకొక టమాటా కూడా వేసుకోవచ్చు. నేను ఒక టమాటా పెద్దది వేసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కొంచెం మగ్గనివ్వండి. టమాటా ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు చేత్తో ఒక గుప్పుడంతా కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే పుదీనాను కూడా వేసుకోండి. మరొక నిమిషం సేపు ఈ కొత్తిమీర పుదీనా కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ మొత్తాన్ని తీసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ వేసుకోండి. ఒక 3 to 4 spoons oil వేసుకోండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. వేసుకొని ఇందులో ఒక అర స్పూను సాజీరా వేసుకోండి. అలాగే ఒక 2 Biryani ఆకులు వేసుకోండి.
అలాగే ఒక ఉల్లిపాయని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఇంక నేను పచ్చిమిరపకాయలు ఇందులో ఏం వేయట్లేదు. ఆల్రెడీ మన పేస్ట్లో ఒక 3 పచ్చిమిరపకాయలు అలాగే మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఆ ఘాటే సరిపోతుంది అనుకుంటున్నాను. ఒకవేళ కొంచెం స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కనుక వేసుకోండి. నేను చేసేది మాత్రం మైల్డ్ స్పైసెస్తో కమ్మగా ఉంటుందండి ఈ రైస్ వచ్చి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మసాలా ముద్ద ఏదైతే రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోండి. వేసుకొని కొంచెం బాగా వేయించుకోండి. ఈ మసాలా ముద్ద అడుగు అంటిపోకుండా ఒక 2-3 నిమిషాల సేపు వేయించుకోండి. అంటే దీని నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది, అంతవరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ ఎక్కడ వేసుకోలేదు కదా, సరిపోయినంత వేసుకోండి. అలాగే దీంట్లో కస్తూరి మేతి కొద్దిగా చేత్తో జస్ట్ కొంచెం ఇలా నలిపేసుకొని వేసుకోండి. ఈ పేస్ట్ వేగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ బియ్యం ఇందులో వేసేసుకొని ఒక నిమిషం సేపు ఈ బియ్యాన్ని కూడా ఇందులో వేగనివ్వండి, సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇందులో ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోవచ్చు. మనం తీసుకున్న స్పైసెస్ తక్కువ కాబట్టి పెరుగు అవసరం లేదు, నేనైతే వేసుకోవట్లేదు. అలాగే నేను ముందుగా ఇక్కడ గుడ్లు ఉడికించుకొని తీసుకున్నానండి, ఒక 5 గుడ్లు. ఇది మీకు ఇష్టం ఉంటేనే ఎగ్స్ కూడా తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇది ఓన్లీ ఈ రైస్ పెరుగు చట్నీతో కూడా బాగుంటుంది. అలా ఇష్టం ఉన్న అలా తీసుకోండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎగ్స్ తీసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకోండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అది బాస్మతి రైస్ కాబట్టి. అదే నార్మల్ రైస్ అయితే 1కి 2 వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వాటర్ మరగనివ్వండి. మరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసుకోండి. 2 విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది khuska rice, పొడి పొడిగా. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి వేసినవి మనం. ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. చూసారు కదా, చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇది పెరుగు చట్నీతో కానీ, లేదంటే ఏదైనా నాన్ వెజ్ కర్రీతో కానీ, లేదంటే ఇలా ఎగ్స్తో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.